వయోవృద్ధులు తమ జీవిత అనుభవాలను యువతరానికి అందించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. మంగళవారం స్థానిక టీటీడీసీ సమావేశ మందిరంలో జిల్లా సంక్షేమ శాఖ, ఖమ్మం జిల్లా సీనియర్ సిటిజన్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో సంయుక్తంగా నిర్వహించిన అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవ వేడుకల్లో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ, ప్రస్తుతం సమాజం వయోవృద్ధులతో నేటి యువత సమయం గడపాలని, మన తాత, అమ్మమ్మ, నానమ్మలతో గడిపే సమయం వల్ల మనకు మంచి పరిజ్ఞానం, జీవిత అనుభవాలు వస్తాయని, వృద్ధులకు సైతం మనం గడిపే సమయం చాలా ఉత్సాహం, సంతోషం కలిగిస్తాయని అన్నారు. వయోవృద్ధులకు ఉన్న అనుభవాలను యువతరానికి అందించాలని జిల్లా కలెక్టర్ కోరారు. అనంతరం సీనియర్ సిటిజన్స్ పది మందిని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారి కె రామ్ గోపాల్ రెడ్డి, జిల్లా సీనియర్ సిటిజన్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు వి చంద్రమోహన్, ప్రధాన కార్యదర్శి జనార్దన్, వయోవృద్ధులు, వయోవృద్ధుల ఆశ్రమాలు నిర్వహించు నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా మా సీనియర్ సిటిజన్ తరఫు నుంచి మీకు ప్రత్యేకంగా
కమిటీ కూడా ఫార్మేషన్ చేసుకునేది ఉంది సార్. ఈ అది ఎప్పుడు చాలా అది దాని లి- దాని లిమిట్ గురించి, దానిలో ఉన్న అంశాల గురించి పోలీస్ డిపార్ట్మెంట్కు, రెవెన్యూ అందరికి కూడా ఒక అవధుల్లో ఈ రెండు కూడా డిపార్ట్మెంట్ తరఫున నేను ఇనిషియేట్ తీసుకొని ఏర్పాటు చేస్తానని హామీ కోరుతున్నాను సార్. అదొకటి మీరు హామీ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, మీ మీ అమూల్యమైన సందేశం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను సార్.
మీరు మీటింగ్లు ఉంటే తప్ప మీ ఛాంబర్లో ఉన్నప్పుడు మాకు అవకాశం ఆఫీసర్లు చేసి అనుభవం ఉన్నవాళ్ళం కాబట్టి మేము మీ మీ టైంలో అయింది రావచ్చు కూడా. అట్లాంటి పరిస్థితుల్లో కొంత చొరవ తీసుకుని డిస్ట్రిక్ట్ మీటింగ్ ఉంటే ఇట్లాంటివన్నీ మీ దృష్టికి తీసుకొస్తుంటాం, పెండింగ్ పెడుతుంటాం. అంటే మీకు మాకు ఒక.
వచ్చేలాగా మాక్సిమం నలుగురు ఐదుగురు వస్తున్నారు పర్ డే, బట్ అవస్థ పడుతున్నారు. సో మీరు ఇచ్చిన సూచన ప్రకారమే అది అమలు చేద్దాం అనేది ఒక.
గా రిటైర్ అయినారు.
Sir okay sir, thank you sir.
తర్వాత
Okay sir, okay, thank you అండి.
పుల్లంకండ చంద్ర
సార్ సార్ ఒకసారి. Okay sir, thank you.
Next Cherukuri Venkataramayya గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రిటైర్ అయినారు. విలేజ్ అసిస్టెంట్ గా పనిచేసినప్పుడు వీరి పని.
Sir sir చూడరా sir. Okay okay sir.